ప్రైవేట్ స్కూలు బస్సు బోల్తా, పలువురు విద్యార్థులకు గాయాలు. బోల్తా పడిన బస్సు నుంచి విద్యార్థులను బయటకు తీస్తున్న దృశ్యం. బాలానగర్, డిసెంబర్ 25. మండలం పెద్దపల్లి చౌరస్తా సమీపంలోని జియో పెట్రోల్ బంక్ ముందు గురువారం ఉదయం 9 గంటల సమయంలో ప్రైవేటు స్కూల్ బస్సు బోల్తా పడిన ఘటనలో పలువురు విద్యార్థులకు స్వల్ప గాయాలయ్యాయి. నారాయణపేట జిల్లా మరికల్ మండలానికి చెందిన మణికంఠ జూనియర్ కళాశాల విద్యార్థులు అదే మండలానికి చెందిన రిషి ఉన్నత పాఠశాల బస్సులో హైదరాబాద్లోని జలవిహార్కు విహారయాత్రకు బయలుదేరారు. మార్గమధ్యంలో బాలానగర్ మండలం పెద్దపల్లి చౌరస్తా సమీపంలోని జియో పెట్రోల్ బంక్ వద్దకు చేరుకోగానే ముందుగా వెళ్తున్న కారు అకస్మాత్తుగా బ్రేకులు వేయడంతో ప్రమాదాన్ని తప్పించేందుకు ప్రయత్నించిన బస్సు డ్రైవర్ డివైడర్ను ఢీకొట్టాడు. దీంతో బస్సు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో బస్సులో ప్రయాణిస్తున్న 54 మంది విద్యార్థుల్లో 10 మందికి స్వల్ప గాయాలయ్యాయి. గాయపడిన విద్యార్థులను NH 44 toll plaza ambulance ద్వారా బాలానగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి మెరుగైన చికిత్స కోసం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఎస్వీఎస్ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదానికి గురైన బస్సును క్రేన్ సహాయంతో రహదారి పక్కకు తొలగించారు. సంఘటనా స్థలాన్ని రాష్ట్ర మంత్రి శ్రీహరి, జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, జిల్లా SP D Janaki, DSP Venkateswarlu, joint collector Madhusudan Naik తదితరులు సందర్శించారు. ఈ ఘటన కారణంగా జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ స్తంభించింది. ట్రాఫిక్ ను సరిచేసేందుకు జడ్చర్ల CI Nagarjuna Goud, Rajapur SI Sivalingam, Balanagar SI లెనిన్తో పాటు స్థానిక పోలీసులు సుమారు 2 గంటల పాటు తీవ్రంగా శ్రమించారు. ప్రమాదానికి గల కారణాలపై విచారణ చేపట్టి బాధ్యులపై చట్ట ప్రకారం కఠిన చర్యలు.